Hi friends, సుబహానల్లా MD vegetable nursery, MD Hasan agritech, Gundreddypalli. ఈరోజు డేట్ వచ్చేసరికి 4/10/2024, శుక్రవారం, అక్టోబరు 2024. ఫ్రెండ్స్, ఈరోజు బ్యాడిగి మార్కెట్కి అయితే 14,000 బస్తాలు రావడం జరిగింది. గుంటూరుకు అయితే 60,000 బస్తాలు రావడం జరిగింది. మనకు వరంగల్ మార్కెట్కి అయితే 10,000 బస్తాలు, Kammam మార్కెట్కు 12,000 బస్తాలు, hyderabad మార్కెట్కి అయితే 1000 బస్తాలు, ఇట్లా ఓవరాల్గా మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు నచ్చిన విషయాన్ని 10 మంది రైతులకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఖచ్చితంగా షేర్ చేయండి. మీకు నచ్చిన విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలనే ఉద్దేశంతో ఖచ్చితంగా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు, నేను ఏదైనా తప్పు చేస్తుంటే దానికి సవరించడానికి మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఖచ్చితంగా మాత్రం లైక్ చేయడం మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మర్చిపోవద్దు ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా ఒక వీడియో మొత్తం చూడడం వల్ల చాలామందికి ఉపయోగపడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి, చాలా మెరుగ్గా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, మార్కెట్ ఎందుకు తగ్గుతుంది అనేది రేపు ఖచ్చితంగా మార్కెట్ పెరగడానికి గల కారణాలు ఏంటి, తగ్గడానికి గల కారణాలు ఏంటి, అసలు దేని దృష్ట్యా మార్కెట్ తగ్గిస్తారు, దేని దృష్ట్యా మార్కెట్ పెరగడానికి ఛాన్సెస్ ఉంటాయి అనేది ఆటోమేటిక్గా మీకు కూడా తెలుసు నేను ఈ క్వశ్చన్ ఎందుకు వేస్తున్నానని. ఒకసారి చూసుకోండి. ఖచ్చితంగా ఛానల్ చూసేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. మినిమం ఒక 2000 మంది అయినా లైక్ చేస్తే చాలా వరకు మనకు ఛానల్ బూస్టింగ్ వచ్చే అవకాశాలు ఉంటాయి, చాలామంది చూసేదానికి ఛాన్స్ ఉంటుంది. ఈరోజు బ్యాడిగి మార్కెట్ వచ్చేసరికి మనకు 14,000 బస్తాలు వస్తే 14,000 బస్తాలు మొత్తం సేల్స్ అయినాయి. డబ్బి బ్యాడిగి వచ్చేసరికి 30,000 వరకు వేయడం జరిగింది. 10,000 కాడ నుంచి 30,000 అంటే 10,000, 12,000, 13,000, 16,000, 18,000, 20, 22, 24, 26, 28, 30 డీలక్స్ 30,009 రూపాయలు డీలక్స్, సూపర్ డీలక్స్ క్వాలిటీ మనకైతే వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా మనకు కడ్డీ బ్యాడిగి విషయానికి వచ్చేసరికి అవి 8,000 కాడ నుంచి అది కడ్డీ బ్యాడిగి కొంచెం స్థిరంగా ఉంది, కొంచెం మార్కెట్ అయితే తగ్గకుండా కొంచెం అదే విధంగా నడుస్తూ ఉంది. అమ్ముకోవాల్సిన వాళ్ళు, అవసరం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా అమ్ముకుంటా ఉండండి. ఎందుకంటే బ్యాడిగిలో సరుకు ఎక్కువగా ఉందని మనకున్న సమాచారం ఆ విధంగా చెప్పడం అయితే జరుగుతూ ఉంది. అవి కూడా 8,000, 10,000, 12,000, 14,000, 16,000, 18,000, 20,000, 22,000, 24,000, 26,000, 27,500 వరకు సూపర్ డీలక్స్ ఎక్స్ట్రాడినరీ క్వాలిటీ ఉంటే మాత్రం ఆ విధంగా పోవడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా సర్పన్ 102 విషయానికి వచ్చేసరికి అది 5,000 కాడ నుంచి దగ్గర దగ్గర 16, 17,000 వరకు, 18,000 వరకు మార్కెట్లో వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా 2043 5,000 కాడ నుంచి దగ్గర దగ్గర 17, 18, 19,000 వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. త్వరలో 20,000 మార్కు టచ్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయని చెప్తా ఉన్నారు. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో దసరా తర్వాత కొంచెం పెరిగే ఛాన్సెస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా గుంటూరు విషయానికి వచ్చేసరికి 16,500 వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. 13,000 కానించి 16,500 వరకు. ఇంకా 5531 విషయానికి వచ్చేసరికి, 5531 విషయానికి వచ్చేసరికి కొత్త కాయలు అయితే మాత్రం 16,500 వేశారు. పాత అయితే యథావిధిగా మనకు 5,000 కానించి దగ్గర దగ్గర 13, 14, 14,500 వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకు ఓవరాల్గా 2043 మనకు దగ్గర దగ్గర 5,000 కానించి దగ్గర దగ్గర 16, 17, 18,000 వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా సువర్ణ బ్యాడిగి 411, 1081, కాశ్మీర్ రాయలు ఇటువంటి రకాలన్నీ కూడా మనకు 5,000 కానించి దగ్గర దగ్గర 14, 15,000 వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా గుంటూరు మార్కెట్ విషయానికి వచ్చేసరికి మనకు 60,000 బస్తాలు వస్తే తేజాలు 14,000 కానించి 18,500 వరకు మార్కెట్లో వేయడం జరుగుతూ ఉంది. ఎక్కువ శాతం అయితే మాత్రం 16,000 కానించి 17,500 వేస్తూ ఉన్నారు. 355 బ్యాడిగి విషయానికి వచ్చేసరికి 12,000 కానించి 14,000, సింజెంటా బ్యాడిగి విషయానికి వచ్చేసరికి 12,000 కానించి 14,000, డీడీల విషయానికి వచ్చేసరికి 12,000 కానించి 15,500, 341 13,000 కానించి 17,000, నెంబర్ 5 విషయానికి వచ్చేసరికి 13,000 కానించి 17,000, 273 కుబేరా విషయానికి వచ్చేసరికి 11,000 కానించి 13,500, 334 సూపర్ 10 విషయానికి వచ్చేసరికి 15,000 కానించి 17,000, 12,000, 14,000 బెస్ట్ మీడియం బెస్ట్ ఉంటాయి కదా అటువంటి రకాలు. ఆర్మూరు విషయానికి వచ్చేసరికి 12,000 కానించి 13,500, స్పార్కులు షార్కులు విషయానికి వచ్చేసరికి మనకు 14,000 కానించి 16,800, రోమి 26 విషయానికి వచ్చేసరికి 14,000 కానించి 16,500, 16,800 డీలక్స్ సూపర్ డీలక్స్ ఎక్స్ట్రాడినరీ ఎక్కడో చోట. 2043 విషయానికి వచ్చేసరికి 12,000 కానించి 14,500, క్లాసిక్ విషయానికి వచ్చేసరికి 11,000 కానించి 13,000, బుల్లెట్ల విషయానికి వచ్చేసరికి 12,000 కానించి 14,500, బంగారం విషయానికి వచ్చేసరికి 12,000 కానించి 14,500, బిఎఫ్ క్వాలిటీ లాస్ట్ ఇయర్ అయితే 8,000 కానించి 11,000, తేజ అయితే మాత్రం 9,000 కానించి 10,500, తాళ అయితే మాత్రం 5,000 కానించి 7,500. డీలక్స్ సూపర్ డీలక్స్ ఉంటే మార్కెట్ అయితే కొంచెం స్టడీగా నడిచింది ఈరోజు. ఫ్రెండ్స్, నా దగ్గర ఒకటి విషయం చెప్పడం మర్చిపోయా మీకు. నా దగ్గర అశోక్ అనేది పూల బంతినార అయితే మన దగ్గర అవైలబుల్లో ఉంది. ఖచ్చితంగా మనకు సపోర్ట్ చేయండి, ఖచ్చితంగా మనం ఎక్కడికైనా పంపించడం జరుగుతూ ఉంది. ఇంకా ఖమ్మం మార్కెట్ విషయానికి వచ్చేసరికి 12,000 బస్తాలు వస్తే ఈరోజు జెండాపాట 20,000 వరకు వేశారు. ఇంకా మామూలుగా అయితే కనుక 18,000 కానించి 19,500 వరకు వేశారు. వరంగల్ మార్కెట్ విషయానికి వచ్చేసరికి తేజాలు 15,000 కానించి 18,000, 341 13,000 కానించి 15,000, వండర్ హాట్లు 13,000 కానించి 15,000, అగ్ని 11,000 కానించి 14,500, 5531 11,000 కానించి 14,000. hyderabad market విషయానికి వచ్చేసరికి 1000 బస్తా వచ్చింది రోజు. తేజాలు అయితే మాత్రం 14,000 కానించి 18,500, ఆర్మూరు విషయానికి వచ్చేసరికి 10,500 కానించి 14,000, సింజెంటా 5531 విషయానికి వచ్చేసరికి 11,000 కానించి 14,000, సూపర్ 10 క్వాలిటీ విషయానికి వచ్చేసరికి 13,000 కానించి 15,500, తేజ తాళ అయితే మాత్రం 8,000 కానించి 11,000, సీడ్ తాళ అయితే 6,000 కానించి 8,000.
ఇది ఓవరాల్గా ఈరోజు 4వ తారీఖు జరిగిన సిచ్యువేషన్ అనమాట. ఖచ్చితంగా మన ఛానల్ను కొత్తగా చూసే వాళ్ళు ఖచ్చితంగా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. మన దగ్గర బంతినారు కూడా అవైలబుల్లో ఉంది. ఎవరైనా కావాల్సిందే జీని 26 ఉంది, 341 ఉంది, 1081 ఉంది, తేజ రకాలు 22 ఉంది, ఎస్ఎస్విని ఉంది, ఇంకా లక్ష్మీ తేజ కావాలని ఉంది, గాయత్రి కావాలన్న ఉంది, ఇంకా షార్కులు కావాలన్న ఉంది, టమోటా 448 ఉంది, సాయిత్ ఉంది, సాహో ఉంది. ప్రతి ఒక్క వెరైటీ మన దగ్గర అవైలబుల్లో ఉంది. ఎవరైనా కావాల్సింటే ఖచ్చితంగా బంతి నారైనా ఎటువంటి నార్లైనా మన దగ్గర దొరికే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి
ఈ మధ్యకాలం ఇంతలా వాన ఆడబడింది. తుఫాన్ టైంలో కూడా లేదు ఇంతలా వాన.
రైతులకు మేలు. ముఠా వాళ్ళు కూడా వచ్చిర్రు.
పెద్ద సంచులు కుళ్ళుకొని ఉంటాయి మావి.
ముఠా వాళ్ళు కూడా వచ్చిర్రు.
ఎందుకు?
చూడ్డానికి ఆకు ఆకు ఆకు.
ఆహా.
అది ఎందుకంటే మూడో రోజు కోత పడుతుంది అనే ఫీలింగ్లు ఉంటుంది. 3 నెలలకు వచ్చేది అర్థం కావడంలే. నాటినమంటే మూడో రోజు ఎక్క కాయలు పడతాయి, ఎక్క నాటుకోవచ్చు, ఏమంటే గంప 1100 ఉంది సత్తుకోవచ్చు అనే ఆలోచనలు ఉండరు. సాయి 34 అనేది సూపర్ ఉంటుంది. నాకాడైనా కదా ఆడైనా పెరుక్కో. వాడు మళ్ళీ సాయి 34 అని చెప్పి 448 పెరికిచ్చి మనం ఏం చేయలేం. ఎక్సలెంట్గా ఉంటుంది వెరైటీ. సాహోనే అది. ఇంకా బాబు నేను ఉన్న విషయం చెప్తున్నా కదా.
అయిపోయి ఆ మాట అన్నాడు డిఏపి.